చింతలపూడి పంచాయతీకి ప్రత్యేక రేషన్ డిపోని ఏర్పాటు చేయాలి. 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 పన్నెండు గ్రామాలకి వెంటనే రేషన్ డిపోని ఏర్పాటు చేయాలి. చింతలపూడి పంచాయతీలో పన్నెండు గ్రామాలకి రేషన్ డిపోని ఏర్పాటు చేయాలి. నాలుగు వందల రేషన్ కార్డులు ఉన్నాయి, వెంటనే రేషన్ డిపోని ఏర్పాటు చేయాలి. నాలుగు వందల రేషన్ కార్డులు ఉన్నాయి, వెంటనే రేషన్ డిపోని ఏర్పాటు చేయాలి. జిల్లా కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకోవాలి. జోక్యం చేసుకుని రేషన్ డిపోని ఏర్పాటు చేయాలి. జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకుని వెంటనే రేషన్ డిపోని ఏర్పాటు చేయాలి. జిల్లా కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకుని రేషన్ డిపోని ఏర్పాటు చేయాలి. జిల్లా కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకుని రేషన్ డిపోని ఏర్పాటు చేయాలి. చింతలపూడి పంచాయతీకి రేషన్ డిపో ఏర్పాటు చేయాలి. పన్నెండు కిలోమీటర్ల దూరం వెళ్ళి బియ్యం తెచ్చుకోవడం కష్టంగా ఉంది, ఇక్కడే రేషన్ డిపోని ఏర్పాటు చేయాలి. పన్నెండు కిలోమీటర్లు రేషన్ తెచ్చుకోవడం కష్టంగా ఉంది, ఇక్కడే రేషన్ డిపోని ఏర్పాటు చేయాలి. ప్రత్యేక రేషన్ డిపోని వెంటనే ఏర్పాటు చేయాలి.